చాముండేశ్వరి సతీదేవి కురులు పడ్డచోటు. మహిషాసుర మర్ధని మైసూరు పట్టణంలో క్రౌంచ పర్వతాల మీద వెలసింది జగదంబగా. పల్లకి సేవలు, స్వర్ణ అంబారీలు జరిగే అద్భుత ప్రదేశంలో చాముండేశ్వరీదేవి దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. ఈ దేవిపై మల్లీశ్వరి గారి కలం చిలికించిన ఈ భక్తి గీతాన్ని ఆరభిరాగంలో శ్రీమతి ఇందిరా కొప్పర్తి గారు అద్భుతంగా గానం చేస్తున్నారు.
ఊరేగవచెనమ్మా అమ్మ ఊరేగవచెనమ్మా, చాముండేశ్వరి జగజ్జనని ఊరేగవచెనమ్మా అమ్మ ఊరేగవచెనమ్మా. మహిషాసుర సంహారిణి త్రిభువన పాలిని శూలిని ఊరేగవచెనమ్మా అమ్మ ఊరేగవచెనమ్మా. మహిషాసుర సంహారిణి త్రిభువన పాలిని శూలిని ఊరేగవచెనమ్మా అమ్మ ఊరేగవచెనమ్మా. పరివార దేవతలు వీవెనలు విసరగా అశ్వినీ నక్షత్రమున బంగారు పల్లకీలో పరివార దేవతలు వీవెనలు విసరగా అశ్వినీ నక్షత్రమున బంగారు పల్లకీలో భృంగి నందీశులు ఓహో హో ఓహో హో ఓహో హో ఓహో హోఅనుచు మంగళ వాద్యములతో పల్లకిని మ్రోయగా భృంగి నందీశులు ఓహో హో ఓహో హో అనుచు మంగళ వాద్యములతో పల్లకిని మ్రోయగా ఊరేగవచెనమ్మా అమ్మ ఊరేగవచెనమ్మా. ముక్కెర కాంతులు మెరసి లోకాలకు వెలుగు చూప అజ్ఞానపు తిమిరములను తొలగించే కనుల కాంతి ముక్కెర కాంతులు మెరసి లోకాలకు వెలుగు చూప అజ్ఞానపు తిమిరములను తొలగించే కనుల కాంతి సుధా మధుర మందహాస మొలికించే శివప్రియ సుధా మధుర మందహాస మొలికించే శివప్రియ కిరీట పరిశోభితయై త్రిశూలధారిణియై సుధా మధుర మందహాస మొలికించే శివప్రియ కిరీట పరిశోభితయై త్రిశూలధారిణియై ఊరేగవచెనమ్మా అమ్మ ఊరేగవచ్చెనమ్మా. శివసతీ హైమవతి భక్తజనుల వేలుపు కాయజూ మోహపు తనువు కాల్చిన హరుని గెలిచి, ఆ హరుని గెలిచి. శివసతి హైమవతి భక్తజనుల వేలుపు కాయజు మోహపు తనువు కాల్చిన ఆ హరుని గెలిచి అందెల గజ్జల మ్రోతల పాపములు క్షమించగా మల్లికా సుమగాన మధురిమ ఆస్వాదించుచు అందెల గజ్జల మ్రోతల పాపములు క్షమించగా మల్లికా సుమగాన మధురిమ ఆస్వాదించుచు ఊరేగవచ్చెనమ్మా అమ్మ ఊరేగవచ్చెనమ్మా. చాముండేశ్వరి జగజ్జనని ఊరేగవచ్చెనమ్మా. మహిషాసుర సంహారిణి త్రిభువన పాలిని శూలిని ఊరేగవచ్చెనమ్మా అమ్మ ఊరేగవచ్చెనమ్మా. ఆ ఆ ఆ.